అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Good morning. బాగున్నారు అందరూ? ఈరోజు యేసయ్య మాట మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 19వ వచనము, మత్తయి సువార్త 16వ అధ్యాయం 19వ వచనము. నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను. కాబట్టి ఈరోజు దేవుని యొక్క శిష్యరికంలోకి వెళ్ళబోతున్నాం. ఈరోజు శిష్యుడిగా అవ్వబోతున్నాం. ఎంతవరకు లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు, లోకంలో ఉన్నటువంటి విధంగా నువ్వు ఉంటూ ఉన్నావేమో, ఈరోజు దేవుని యొక్క శిష్యరికంలోకి వెళ్ళిపోతున్నావు. అయితే దేవుడు ఏర్పరచుకున్నటువంటి శిష్యులతో మరి అనేక పర్యాయాలు వారికి అనేకమైనటువంటి బాధ్యతలు, అనేకమైనటువంటి అధికారాలు ఇస్తూ వచ్చాడు. ఈరోజు నీకు కూడా దేవుడు ఒక మంచి అధికారాన్ని ఇవ్వబోతున్నాడు. పరలోకంలో దేన్ని బంధిస్తావో భూలోకంలో బంధించబడుతుంది, భూలోకంలో దేన్ని అయితే బంధిస్తున్నావో పరలోకమందు బంధించబడుతుంది. కాబట్టి ఈ యొక్క వచనానికి రెఫరెన్స్ తీసుకుంటే కనుక మరి యోహాను సువార్త 20 అధ్యాయము 23వ వచనం చూసినప్పుడు, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తరో అవి నిలిచి ఉండునని వారితో చెప్పాను. కాబట్టి మరి దేవుడు చక్కని ఒక అవకాశము, దేవుడు చక్కని మనకి ఇచ్చినటువంటి ఆధిక్యత ఏంటంటే శిష్యుడు అయిపోయేటటువంటి ఆధిక్యత. ఇంతవరకు కూడా దేవునికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయేమో, అయితే దేవుడు ఏమంటున్నాడంటే నిన్ను కుమారుడిగా కుమార్తెగా చేసుకొని దేవుని యొక్క పరిచర్లో వాడుకోబోతున్నాడు. దేవుని నిన్ను పరిచర్లో ఈరోజు మరి నీతో మాట్లాడబోతున్నాడు. దేవుని యొక్క పరిచర్యకు దూరంగా ఉంటున్నావేమో, ఇంతకాలము కూడా దేవునిలో ఉంటూనే క్రైస్తవుడుగా ఉంటూనే దేవునికి దూరంగా అయిపోతున్నావేమో, అయితే ఈరోజు దేవుడు నిన్ను దేవుని యొక్క శిష్యుడిగా వాడుకోబోతున్నాడు. దేవుని యొక్క శిష్యుడిగా అంటే ఒక గాడ్ సర్వెంట్గా మార్చబోతున్నాడు నిన్ను. కాబట్టి ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి మీరు మరి మీకు ఒక బాధ్యత ఇవ్వబోతున్నాడు. అదేంటంటే ఎవరి మీరు నీవు భూలోకమందు దేని బంధించదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. కాబట్టి మరి ఈ యొక్క మాట తన యొక్క శిష్యుడితో చెప్తూ వచ్చాడు. కాబట్టి ఈరోజు నీతో చెబుతున్నాడు ఏంటంటే ఈరోజు భూలోకంలో బంధింపబడినవి పరలోకం. ఎంత గొప్ప ఆధిక్యత అండి. ఒక శిష్యుడితో చెప్పాడు, ఈరోజు నిన్ను కూడా ఒక శిష్యుడిగా ఎంచుకుంటున్నాడు. ఎంత గొప్ప భాగ్యము. కాబట్టి ఈరోజు మరి ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఒకవేళ లైవ్ ద్వారా మీ మధ్యకి ఒక యేసే మాట వచ్చినట్లయితే కనుక నీ యొక్క పరిచర్య, నువ్వు ప్రారంభించబోతున్నటువంటి పరిచర్య, దేవుని మార్గంలో నువ్వు ఉండబోతున్నటువంటి స్థితి చూస్తే దేవుడు నీకు చక్కని బాధ్యతలు ఇవ్వబోతున్నాడు, నీకు ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. నువ్వెంతవరకు బాధ్యత రహితంగా బాధ్యత లేని వాడిగా ఉన్నావేమో, నాకెందుకులే పాట పాడిన చర్చిలో, లేకపోతే వాక్యం చెప్పాను, ఏదో ఒక పని చేసుకుంటా ఉన్నాను అనుకుంటున్నావేమో, ఈరోజు నిన్ను దేవుడు సేవకుడిగా చేయబోతున్నాడు, గాడ్ సర్వెంట్గా చేయబోతున్నాడు, దేవుని యొక్క పరిచర్యలో వాడుకోబోతున్నాడు. నీకు ఒక తాళపు చెవులు అనేటువంటి బాధ్యత, ఈ లోకంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా పరలోకానికి చేర్చేటటువంటి మార్గము. ఈ లోకంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా మరి దేవుని మార్గంలో నడిపించి పరలోకము అనేటువంటి గమ్యానికి, పరలోకము అనేటువంటి ద్వారానికి చేర్చేటటువంటి బాధ్యత నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఒకవేళ నీవు దేవుని శిష్యుడిగా ఉండాలని ఆలోచించినట్లయితే కనుక, అటువంటి ఆశ నీలో ఉన్నట్లయితే కనుక ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దా సేవకు వచ్చేయి, నా యొక్క పరిచర్య చేయని మరి దేవుడు మాట్లాడితే కనుక నువ్వు రావడానికి సిద్ధంగా ఉన్నావా? లేదు, నాకు ఇంకా 60 ఏళ్ళు రావాలి, 60 ఏళ్ళలో టైత్ తీసేస్తే మరి 54 సంవత్సరాలు ఉద్యోగం చేసుకొని మిగతా 6 సంవత్సరాల నుంచి నేను మిగతా 6 సంవత్సరాలు దేవుడికి ఇస్తానంటే నీకు గ్యారంటీ ఉందా 54 సంవత్సరాలు నువ్వు బ్రతుకుతావని? నీకేమన్నా గ్యారంటీ ఉందా? మరొక క్షణము, ఈ క్షణం అయిపోయిన తర్వాత ఈ వాక్యం వింటున్నావు, మరొక క్షణము నీకు గ్యారంటీ ఉందని? కాబట్టి ప్రియమిత్రమా, నీకు చెప్పేది ఏంటంటే ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే ఉన్నటువంటి సమయాన్ని వినియోగించుకో, ఉన్నటువంటి ఆధిక్యతను దేవుడు నీ ద్వారా మరి ఈ యొక్క వాక్యం ద్వారా పంపించినటువంటి ఈ యొక్క మాట ద్వారా నీతో మాట్లాడుతున్నాడేమో. నిర్ణయం నీదే, అవకాశం నీదే. ఈ యొక్క అవకాశం ఉపయోగించుకుంటావా? లేదు ప్రభువా నాకు ఇంకా టైం ఉందని ఆలోచించినట్లయితే కనుక ఇలాంటి అవకాశం పోతుంది. కాబట్టి decision is yours. Take your decision as much as possible, early as possible. కాబట్టి మీరు ఈ యొక్క వాక్యం విన్నందుకు ఒకవేళ దేవుడు మీతో మాట్లాడినట్లయితే కనుక విస్తారమైనటువంటి ఈ యొక్క పంట పొలంలో మరి పనివారు తక్కువైపోయారు. ఈ యొక్క పనివారిగా నిన్ను ఆహ్వానిస్తున్నాడేమో దేవుడు. ఆ యొక్క ఆహ్వానాన్ని నువ్వు అంగీకరించి వెళ్ళినట్లయితే కనుక మరి కోతని కోయవాడుగా, అనేక మంది పనుల్ని నువ్వు కూడా నియమించుకునేవాడుగా దేవుని నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క వాగ్దానం నమ్మిన వారందరూ కూడా కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మీ యొక్క సేవను, మీ యొక్క పరిచర్ను, అలాగే మీరు ఒకవేళ ఇంకా సేవకు సిద్ధపాటైపోయి ఉన్నారేమో, దేవుడు మిమ్మల్ని అనేక ప్రజలకు ఒక మరి ఆ రోజు ఏ విధంగా అయితే శిష్యులు, దేవుని యొక్క శిష్యులు మరి దేవుని కోసం ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించుతూ వచ్చారో, దేవుడు నీ ద్వారా అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, వందనాలు స్తోత్రాలు చేయించుకున్నాం. ప్రభా, ఈ యొక్క వాక్యము మత్తయి సువార్త 16వ అధ్యాయము 19వ వచనంలో మీరు సెలవిచ్చిన రీతిగా ప్రభా, పరలోకపు తాళం చెవులు ప్రభా ఏ విధంగా అయితే భూలోకంలో బంధింపబడతాయో పరలోకంలో బంధింపబడతాయి, ఏ విధంగా అయితే భూలోకంలో మరి విప్పబడతాయో పరలోకంలో ప్రభా మరి ఓపెన్ చేయబడతాయి అని చెప్పి మీరు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి వందనాలు. ఈ విధంగా మా యొక్క బిడ్డల పక్షాన్ని నెరవేరుస్తున్నామని మీ యొక్క శిష్యరకమైనటువంటి డిజిగ్నేషన్, అలాంటి అధికారము, ఆధిక్యత దయచేయబోతున్నందుకు వందనాలు చేయించుకున్నాం. ఈ యొక్క వాక్యం ద్వారా ఎవరితోటైతే మీరు మాట్లాడుతున్నారో వారిని మీకు పరిచయ నిమిత్తమే సిద్ధపరచమని, బలపరచమని అనేకమైనటువంటి ప్రజలకు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆనాడు 12 మంది శిష్యులు మీకోసం ఏ విధంగా అయితే మరి ఆయా ప్రాంతాలకి, ఆయా దేశాలకు వెళ్ళిపోయి మీకోసం పరిచర్య ప్రభావం చేస్తూ వచ్చారో, మీ యొక్క నామ ఘనత కొరకు, మీ యొక్క నామ మహిమ కొరకు అనేక ప్రజలు పరలోక రాజ్యం చేర్చబడి నిమిత్తమై ఎంతమంది ప్రభా మరి అనేక మందిని ప్రభా మీ యొక్క మార్గం నడిపిస్తూ వచ్చారు. ఈరోజు ప్రభా ఈ యొక్క వాక్యం విన్న తర్వాత ఎవరినైతే మీరు నియమించుకున్నారో, ఎవరినైతే మీకు పరిచయలో వాడుకోబోతున్నారో వారందరినీ సిద్ధపరచమని, నడిపించమని, అద్భుతాలు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ ప్రైజ్ చూడండి. God bless you all.